నమస్తే పీపుల్.
అబ్బబ్బబ్బబ్బబ్బా.
మనం ఆర్డర్ చేస్తే ఒక్కో బైట్ అట్లుంటది మళ్ళా. ఇంతకీ దేని గురించి మాట్లాడుతున్నా అంటే, మస్తు మంది నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్న నా కావా ఆర్డర్ గురించి. రీసెంట్ గా నా రాసా వీడియో చూసినారు కదా, అదైతే అట్టర్ ఫ్లాప్ అయింది. సో ఆ టేస్ట్ నుంచి నా బ్రెయిన్ కోలుకోవడానికి నాకైతే కావా తినబుదైంది. ఇంకా అట్లనే మీకు కూడా నా ఆర్డర్ చూపిద్దాం అనుకున్నా. ఫస్ట్ అయితే గ్రీన్స్ అండ్ గ్రెయిన్స్ బౌల్ చెప్పి హాఫ్ అండ్ హాఫ్ రైస్ తో పాటు లెటస్ తీసుకుంటా. ఇంకా దాంట్లోకి డిప్స్ ఏమో roasted eggplant, red pepper hummus, ఇంకా హరీసా తీసుకుంటా. నెక్స్ట్ వచ్చేసి చాయిస్ ఆఫ్ ప్రోటీన్. నేను తీసుకునేది అయితే చికెన్, బట్ వాళ్ళ దగ్గర ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఒక్కసారి ఫలాఫల్ కూడా ట్రై చేసిన, బట్ అంత నచ్చలేదు నాకు. అండ్ నా ఆర్డర్ మొత్తం మీ కన్వీనియన్స్ కోసం లాస్ట్ లో స్క్రీన్ షాట్ కూడా మెన్షన్ చేస్తా. ఇంకా దాంట్లోకి టాపింగ్స్ వచ్చేసి fiery broccoli, fire roasted corn, pickled onions, tomato plus cucumber, cabbage slaw. ఇంకా లాస్ట్ లో దాంట్లోకి పీటా క్రిస్ప్ కూడా తీసుకుంటా. అవి మాత్రం ఎక్స్ట్రా అడుగుతానండోయ్. ఇంకా లాస్ట్ లో డ్రెస్సింగ్ విషయానికి వచ్చేస్తే గార్లిక్ డ్రెస్సింగ్ తో పాటు స్కాక్ కూడా తీసుకుంటా ఆన్ the side. ఇంకా దాంతోని నా ఆర్డర్ అయితే రెడీ.